దగ్గరకు వచ్చేయండి అందరూ.
దగ్గర దగ్గర రండి.
చెప్పండి, మాట్లాడండి.
అందరికీ నమస్కారం.
రామ
నేను కంచికచర్ల తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వేమా వెంకట్రావు. గడిచిన దశాబ్ద కాలంలో ఈ రోడ్డు మరమ్మతులకు నోచుకోక మరి దాదాపు మేము ధర్నాలు చేయటం, ఆ గుంటల్లో వరి నాట్లు నాటడం కూడా జరిగింది.
ముందుకు
కానీ ఆ ప్రభుత్వానికి సేమ పుట్టినట్టు కూడా లేదు. మరి తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గడిచిన 8 నెలల కాలంలోనే మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని ఒప్పించి మరి ఈ రోడ్లకు నిధులు తెప్పించి ఈ రోడ్డు పనులు శరవేగంగా చేస్తూ మరి ఇంత త్వరగా ఈ రోడ్డు పూర్తి చేసినందుకు మరి మన ప్రియతమ శాసనసభ్యురాలు ప్రభుత్వ విప్పు శ్రీ తంగిరాల సౌమ్య గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అలానే మన ఎంపీ కేశినేని శివనాథ్ గారికి మరి ఈ నిధులు తెప్పించేందుకు మరి ఎంతగానో కృషి చేసి మరి ఈ రోడ్డు త్వరగా పూర్తయ్యేందుకు మరి తన వంతు కృషి చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు శ్రీ కోగంటి బాబు గారికి మరి ఈ కార్యక్రమాలన్నిటి కూడా సహకరించినందుకు మరి కంచికచర్ల గ్రామ ప్రజలకు, తెలుగుదేశం పార్టీ నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు చేస్తా ఉన్నాం. అదే కాకుండా గడిచిన 8 నెలల కాలంలోనే కంచికచర్ల పట్టణానికి 2 కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి అభివృద్ధి పదంలో మరి కంచికచర్ల పట్టణాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ మరి దాదాపు ఇప్పటికే 2 కోట్ల రూపాయలు మరి కంచికచర్ల పట్టణంలో మరి పనులు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. అలానే మున్ముందు కంచికచర్లలో ఉన్నటువంటి మంచినీటి సమస్య కూడా మరి మన ప్రియతమ శాసనసభ్యుల వారు మరి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టి కంచికచర్ల దాహతి తీరుస్తారని చెప్పి కూడా ఆమెను మరీ మరీ కోరుకుంటూ ఈ రోడ్డు ఇంత త్వరగా పూర్తి చేసినందుకు కంచికచర్ల గ్రామ ప్రజలు మరి సౌమ్య గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నారు. చాలా సంతోషాలతో ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి లోకల్ నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
లోకల్ రోడ్లు కూడా మోళ్ళ కాలనీలో ఉన్నదిగా.
అంతా అయిపోయింది.
ఇప్పుడు మాట్లాడేది ఎవరు?
మాట్లాడు.
కంచికచర్ల గ్రామ ప్రజలకు, నందిగామ నియోజకవర్గ ప్రజలకు, అలాగనే తెలుగుదేశం కార్యకర్తలు, నాయకులు ఎన్నో సంవత్సరాల నుంచి వైసీపీ ప్రభుత్వంలో ఉన్న రోడ్డు అరాచకాలు దుష్టశక్తులుగా చేస్తున్న ఒక చెరువులాగా తలపిస్తున్న రోడ్లు. అలాంటిది టీడీపీ హయాం వచ్చి చంద్రబాబు గారు 6 పథకాలంటే 99 పథకాలు చేసే పరిస్థితిలో ఉన్నారు ఇవాళ రాష్ట్రం. అటు మోడీ గారు, కూటమి ప్రభుత్వం, మోడీ గారు కానీ ఎక్కడ ఫండ్స్ కావాలన్నా చంద్రబాబు నాయుడు ఏది అడిగితే అడిగితే, పవన్ కళ్యాణ్ ఏది అడిగినా వెంటనే ఇమ్మీడియట్గా చేసేస్తున్నారు. ఒక రైల్వే ప్రాజెక్ట్ కానీ, రైల్వే ట్రాక్ కానీ, బ్రిడ్జీలు కానీ, ఇతర లేఅవుట్లు కానీ అన్నిటికీ సోలార్ కానీ అన్ని విద్యుత్ చేసి మోడీ గారు చేస్తున్నారు. అలాగనే రానున్న రోజుల్లో మా కూటమి ప్రభుత్వం ప్రజలు గమనించి ముందుకు తీసుకెళ్తారని భావిస్తూ ఈ కార్యక్రమం చేసినందుకు సెలవు. అట్లనాథ్ గారు, అట్లా మా మండల ప్రెసిడెంట్ కోగంటి బాబు గారికి, ఇంకా గ్రామ ప్రజలకు, మెంబర్లకి, డైరెక్టర్లకి, మోడర్న్ కాలనీ, వసంత కాలనీ కూడా రోడ్డు డెవలప్ చేస్తున్నారు. ఇంకా మునుముందు మేమేంటో మేము చేసే పని ద్వారా పింఛన్లు కానీ పథకాలు కానీ ఇవన్నీ ముందుకు తీసుకొని పోతున్నాం. ఇది కూటమి ప్రభుత్వం ఛాలెంజ్.
బాబన్న
చెప్పు.
అందరికీ నమస్కారం అండి.
బాబా నువ్వు కూడా మాట్లాడు.
కంచికచర్ల మండలం, కంచికచర్ల గ్రామ సమైక్య మండల అధ్యక్షురాలు.
నీ పేరు చెప్పు.
రాజు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. ఆ రాజు చంద్రబాబు నాయుడు గారే మేము భావిస్తున్నా. కంచికచర్ల వ్యవస్థ ఎలా ఉందంటే ఒక సముద్రం. నా గత 8 నెలల క్రితం చేపలు పట్టుకునే చెరువులాగా ఉన్న ఈ కంచికచర్ల నెహ్రూ సెంటర్ నుంచి జుజ్జూరు రోడ్డు వరకు ఎన్నో ఆటోలు, బస్సులు, కార్లు, ఆటో బండ్లు అన్నీ చాలా ఇబ్బందులు పడ్డారు జనం. ఈరోజు సంక్రాంతి సంబరాలు జరుపుకోవడానికి ఎక్కడెక్కడో ఉద్యోగాలు చేసుకుంటూ మా గ్రామానికి వచ్చేసిన అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత కంచికచర్ల అన్ని గ్రామాలు, కంచికచర్ల అన్ని ప్రతి చోట కూడా రోడ్లు పోయడం, పెన్షన్లు పెంచడం అన్నిట్లో ముందంజలో ఉంది. అలాగే తంగిరాల సౌమ్య గారు ఏ పనికైనా సరే ముందనుండి మరి మేడం మీకు కృతజ్ఞతలు. కంచికచర్ల రోడ్డు కావాలి అనగానే 6 నెలల్లో ఇంత పెద్ద రోడ్డు వేసి కంచికచర్ల ప్రజలందరికీ సహాయపడ్డారు మీరు. మిమ్మల్ని మేము కోరుకునేది అదే. కంచికచర్ల ప్రజలందరూ కూడా మీకు ఓటు వేసి గెలిపించినందుకు మాకు సంతోషకరమైన పనులన్నీ చేసి పెడుతున్నారు. మండల అధ్యక్షుడు కోగంటి బాబు గారు అహర్నిశలు మరి కంచికచర్లలో ఏది జరిగినా ఎక్కడ ఏం చెయ్యాలి అనేది బాబు గారికి తెలుసు. మరి అలాగే కంచికచర్ల మండలంలో ఏ గ్రామంలో చూసినా సరే బాబు గారు వెళ్ళి అక్కడికి ఏ సమస్య ఉందని చూసి ప్రతిరోజు చంద్రబాబు నాయుడు గారు 8 గంటలు నిద్రపోతూ 16 గంటల సేపు ప్రజల కోసం చూస్తుంటే మా బాబన్న ప్రతిరోజు కూడా మండలంలో మరి ఇంట్లో ఒక గంట ఉంటారేమో, తర్వాత కంచికచర్ల మండలంలో ఎక్కడ ఏ గ్రామంలో ఏం జరుగుతుంది, ఎవరికి ఏది అవసరం ఉన్నా కూడా కార్యకర్తల్ని వెన్నంటి పెట్టుకొని ప్రతి పనిలో కూడా ముందుండి బాబుగారు చేస్తున్నారు. కృతజ్ఞతలు, సంక్రాంతి శుభాకాంక్షలు మేడం. బాబన్నకు కూడా అందరం కూడా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. ఇంత కష్టంతో మరి రాజు అనేవాడు రాష్ట్రాన్ని పాలిస్తాడు.
కంచికచర్ల రాజుగారు, రాజు అనేవాడు రాష్ట్రాన్ని పాలించినట్టు కంచికచర్లకి రాజు కోగంటి బాబన్న బాబు గారు మాత్రం ప్రతి వాళ్ళని కూడా కార్యకర్తలను దృష్టిలో పెట్టుకొని ప్రతి పని చేస్తారని ఆశిస్తున్నా. సంక్రాంతి శుభాకాంక్షలు కంచికచర్ల ప్రజలందరికీ.
సంక్రాంతి సంబరాలు చేసుకుంటున్నాం.